నమస్తే అండి, welcome to our channel. Nenu mi Manikanta. ఈరోజైతే మేము స్వర్ణగిరి బయలుదేరినామండి. సారిక వాళ్ళు మేము, సారిక భీమవరం వెళ్ళింది కానీ వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి మళ్ళీ ఇంత దూరం రాదు కదనండి. అందుకనే మళ్ళీ మళ్ళీ ఇంత దూరం రాదు కాబట్టి చెల్లి ఆటో పోతుంది ఇంకా పోదాం రారా చెల్లి అని అంటే చెల్లె వచ్చిందండి. వచ్చి ఇంకా ఆటోలో స్వర్ణగిరి వెళ్ళి స్వర్ణగిరి నుంచి అట్లనే హైదరాబాద్కి వెళ్ళింది. పాపం రేవంత్ని అయితే అంతసేపు ఎత్తుకోనే ఉంది ఎత్తుకోనే ఉంది. మణికంఠ మొత్తం నా కాలు మీద పడుకుండు. ఇక ఒకరికి ఒకలం ఇట్లా పట్టుకున్నాము. బాబుని తీసుకుపోవడం అంటే మామూలు మాట ఏం కాదండి. చెల్లెకు కూడా చాలా ఇబ్బందే పట్టుకోవడము, మణికంఠని తీసుకుపోవడం మామూలు విషయం ఏం కాదు, చాలా కష్టంతో కూడింది. కాకపోతే వాళ్ళని కూడా బయటికి తీసుకుపోవాలి, చూపియాలా అనే ఉద్దేశంతో ఇక బయట మేము ఎక్కడికి వెళ్ళినా బయటికే తీసుకెళ్తామండి, ఉంచము. సారిక చెల్లి అంతే, మేమంతే. స్వర్ణగిరికి అయితే వెళ్ళాము. ఎక్కడికైనా ఆ తమ్ముడే వస్తాడండి, రామ్ ఆటో తమ్ముడు. ఏడికంటే ఆడికి ఇక ఆ తమ్ముడు ఆటోలో పోతేనే కొంచెం ఎంతసేపు అయినా ఆగుతాడు, తీసుకొస్తాడండి. మనకంట ఉంటాడు కాబట్టి మన ఫెసిలిటీ మనం చూసుకోవాలి. ఫ్రీ దర్శనం అయిందండి, మంచిగా దర్శనం అయితే మంచి చేసుకున్నాము. సారిక చెల్లెమ్మ, రో రే రోహిత్, రేవంత్ వచ్చింది. అక్కడ పైకి వెళ్ళమని చెప్తుందండి ఆవిడ. ఎందుకంటే హ్యాండిక్యాప్టెడ్స్ ఉన్నారు కదా, బయటికి వెళ్ళండి డైరెక్ట్ అని అనేసింది. పైకి అయితే వెళ్ళినాము, డైరెక్ట్ పైకి దర్శనం దగ్గరికి అండి వెళ్ళినాం. బాగుంది Swarnagiri. Manikanta full happy, Revanth full happy. కానీ మాకైతే సరిపోయిందండి కాళ్ళ నొప్పులు. చాలా బాగుంది గుడి, ప్రశాంతంగా ఉంది. మళ్ళీ ఇంకెప్పుడైనా వెళ్ళాలండి, ఒక టూ అవర్స్ ఉండేటట్టు వెళ్ళాలి. మాకు కొత్త కాబట్టి తెలియదు, ఒక కొద్దిసేపే ఉండొచ్చాము. వెళ్ళడమే లేటుగా వెళ్ళామండి. సారిక చెల్లెమ్మ భీమవరం వెళ్ళింది వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి భీమారము. అయితే పిలిపించి వచ్చేసరికల్లా పదకొండు పన్నెండు అయింది. ఈ నుంచే రెండు ఒకటింటికి వెళ్ళినామండి, లేట్ అయింది. మళ్ళీ వెళ్ళినప్పుడు కొంచెం త్వరగా వెళ్ళాలి. ఎంట్రన్స్లోనే మంచి విష్ణు నామాలు ఉన్నాయండి దేవుడి, చాలా మంచిగా అనిపించింది. టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అందరు మన సబ్స్క్రైబర్లు అందరూ, చెల్లె తరపున సబ్స్క్రైబర్లు, మన తరపున సబ్స్క్రైబర్లు అందరూ మంచిగా ఉండాలి. మాకు ఎవరెవరైతే హెల్ప్ చేస్తున్నారో, ఎవరెవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళు ప్లస్ ఇంకా హెల్ప్ చేసి సపోర్ట్ చేసే వాళ్ళందరూ మంచిగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. రోజు పూజ చేసేటప్పుడు కూడా అదే కోరుకుంటా. మాకు ఎవరెవరైతే సపోర్ట్ చేసి అండగా ఉంటున్నారో అందరూ మంచిగా ఉండాలి అని నేనైతే నేను రోజు కోరుకుంటానండి.
ఎందుకంటే మీరందరి సపోర్ట్ వల్లనే మేము ఇంత దూరం వచ్చాము. చెల్లి ఛానల్కే కానీ మా ఛానల్కే కానీ మాలాంటి వాళ్ళకి ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే పిల్లలు ఇంట్లో ఉంటారు కాబట్టి అప్పుడప్పుడు గుడికి వెళ్తే ఫ్రీగా ఉంటారు, వాళ్ళ మైండ్ సెట్ బాగుంటుంది అని నేనైతే ఎప్పుడు నాకు చికాకు అనిపించినా నేను టెంపుల్కి అయితే వెళ్తానండి. ఎందుకంటే నేను మేము ఎక్కడికి వెళ్ళాం, ఊర్లలోకి అటు ఇటు వెళ్ళాం కాబట్టి మేము వెళ్ళేది గుళ్ళకే కాబట్టి గుడికే తీసుకెళ్తా. గుడికి వెళ్తే ప్రశాంతంగా ఉంటుందండి మణికంఠకి. ఇక సారిక చెల్లెమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. కానీ ఇట్లా పిల్లల్ని ఎత్తుకోవడం వల్లనే కొంచెం రిస్క్ అయింది మాకు. అయితే మా అదే ఆనందం అండి మాకు. ఆ రిస్క్ అనేది మర్చిపోతాం. వాళ్ళొక్క చిరునవ్వు నవ్వగానే మా రిస్క్ అనేది మర్చిపోతామండి. చాలా హ్యాపీగా అనిపించింది. మా మన ఫ్యా రెండు ఫ్యామిలీలు వెళ్ళడం చాలా హ్యాపీగా అనిపించింది స్వర్ణగిరికి. మన యూట్యూబ్ ఫ్యామిలీ కూడా చూడండి, మంచిగా స్వర్ణగిరి దర్శ మంచిగా దండం పెట్టుకున్న అక్కడ అడుగుతున్నామండి. వీల్ చైర్ అయితే ఒకటి తీసుకెళ్ళాం కానీ ఇంకొకటి తీసుకున్నాము. డైరెక్ట్ వెళ్ళమన్నారు. అంటే మేము హ్యాండిక్యాప్టెడ్ సర్టిఫికెట్లు తీసుకెళ్ళామండి. ఇంకే మీకు ఎవరికైనా హ్యాండిక్యాప్టెడ్ సర్టిఫికెట్స్ ఉంటే తీసుకెళ్ళండి. ఒక హ్యాండిక్యాప్టెడ్ సర్టిఫికెట్కి ఇంకొకరు ఫ్రీ అండి, ఇద్దరు వెళ్ళొచ్చు. అయితే ఒకరికి ఒకరు ఫ్రీ అండి. మాకు మూడు ఉన్నాయి, పాపది, బాబుది, మా సార్ది, ముగ్గురికి ముగ్గురం ఫ్రీ అండి. వెళ్ళాము, మంచిగా దర్శనం అయితే చాలా మంచిగా అయింది. లోపలికి ఎలవ్ లేదండి ఫోను, బయటికి గంట కొట్టే దగ్గర అయితే ఫోన్ తీసాము. ఇక నా చిన్న పాప ఇది మొత్తం తీసిందండి వీడియో. ఇక్కడ గంట కొట్టే దగ్గర ఈ లొకేషన్ మొత్తము. లోపలికైతే ఎలవ్ లేదండి ఫోను. గంట కొట్టే దగ్గర మొక్కుకొని మంచిగా మనసులో ఉన్న కోరిక మొక్కుకొని గంట కొట్టాలండి. మేమైతే మనసులో కోరుకొని గంట కొట్టాము. మళ్ళీ మణికంఠ నడిచిపోయి ఆ గంట కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రేవంత్ కూడా మాటలు రావాలండి, మాటలు వచ్చి కొంచెం నడక రావాలని అందరు బ్లెస్ ఇవ్వండి. మణికంఠ రేవంత్ మంచిగా ఉండాలని, ఆ ఇద్దరు బిడ్డలు చల్లగా ఉండాలని మీరందరూ ఆ దేవుడితో పాటుగా మీరందరూ కూడా ఆశీర్వదించండి. ఇద్దరు మంచిగా ఉండాలి. మణికంఠకైతే ఇంకా వీల్ చైర్ తీసుకుపోతున్నా. సారిక చెల్లి అయితే పాపం ఎత్తుకొనే తిరిగింది, బా నా కాడికి రాలేదు రేవంత్. అంటే రావడం అంటే ఇంకా కొద్దిసేపు ఎత్తుకున్నాం, కొద్దిసేపు చెల్లెనే అంటే కొద్దిసేపు అంటే నాకు ఎత్తుకోరాలంటే ఎత్తుకున్నా కానీ ఇంకా కొద్దిసేపే ఉన్నాడండి. మళ్ళీ రేవంత్ కన్నా ఆడ పైన ఉన్నారు వాళ్ళ డాడీ మణికంఠని తీసుకొని పైకి తీసుకెళ్ళి మళ్ళీ కిందికి తీసుకొచ్చిండండి.
చూసా డాడీ అని అన్నాడంట. మళ్ళీ కిందికి పాపం మెట్లు దింపుకుంటూ తీసుకొచ్చాడు. అక్కడ హెల్ప్ చేసిన బ్రదర్స్కి అయితే, ఎందుకంటే దేవుడు అనే రూపంలో వచ్చి, దేవుడు వాళ్ళ రూపంలో వచ్చి మాకు హెల్ప్ చేసినట్టండి, అంతే. చాలా చాలా thank you brother. ఎవరెవరైతే మణికంఠ వీల్ చైర్తో కిందికి తీసుకొచ్చారో వాళ్ళందరికీ చాలా చాలా నా శిరస్సు వంచి ధన్యవాదాలండి. ఎవరైనా సరే అండి, మంచిగా హెల్ప్ చేస్తున్నారు. మనం గుళ్ళలకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా హెల్ప్ చేస్తున్నారు. చాలా చాలా thank you. మంచిగా ఉందండి అనంత పద్మనాభుడు చూస్తే మంచిగా ప్రశాంతంగా ఉంది గుడి అయితే, చాలా ప్రశాంతంగా ఉందండి. నేను ఎప్పుడైనా నాకు చికాకు అనిపించినప్పుడు నేను గుడికే వెళ్తానండి ఎక్కువ. నాకు ఇష్టం, చాలా ఇష్టం పిల్లల్ని తీసుకొని వెళ్ళడం. మేమందరం సారిక చెల్లమ్మ మేము ఆడ ఫోటో దిగినామండి. ఫోటో వీడియో తీసుకున్న వాళ్ళ డాడీ కాళ్ళు కాలుతున్నాయని మా చిన్న పాపకి మ్యాట్ తెచ్చి వేసిండు. ఇంకా తీసిండు తీసింది చిన్న పాప వీడియో. మళ్ళీ ఇంకో పాపని అడిగితే ఆ పాప తీస్తే చిట్టి ఇటు వచ్చింది. చిట్టి దిగ మా లక్ష్మీ ప్రసన్న దిగిందండి. మా ఫ్యామిలీ మొత్తం దిగాము అక్కడ. కానీ చాలా హ్యాపీగా అనిపించిందండి. చిన్న పాపనే మొత్తం వీడియో తీసిందండి, ఎందుకంటే మణికంఠను పట్టుకుంటాం కాబట్టి. చాలా మంచిగా దర్శనమైంది. ఆ ఏడుకొండల వారిని దర్శ దర్శించుకోవడం చాలా అదృష్టం అండి. ఎందుకంటే అసలు అనుకోలేదు మేము, అప్పటికప్పుడు అనుకొని వెళ్ళాము. చా అంటే చాలా రోజుల నుంచి కట్టక కట్టినప్పటి నుంచి అనుకున్నాం, కానీ ఎప్పుడు వీలు కుదరలే. ఇక ఈరోజు సారిక చెల్లెమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా వెళ్ళాము. సారిక చెల్లి అయితే అలసిపోయినట్టే కూర్చుంది. నాకు కూడా చాలా అలసిపోయినట్టు అనిపించిందండి. కానీ ఇంకా హ్యాపీ, గుడికి వెళ్ళాం కాబట్టి చాలా హ్యాపీ. మణికంఠ వీల్ చైర్లో కూర్చుండు, హ్యాండ్ బ్యాగ్ అయితే వదలడండి. మణికంఠ మంచిగా పట్టుకొని కూర్చుంటాడు, మంచిగా హ్యాపీగా ఉంటాడండి. అందుకనే బయటికి ఎంత కష్టమైనా బయటికి తీసుకెళ్తా. వాళ్ళు ఏంటంటే ఇంతమందిని చూసి ఇట్లా బయటికి తీసుకెళ్ళడం వల్ల వాళ్ళ నర నరాలు అనేది వైబ్రేషన్తో మంచిగా మూవ్ అవుతాయండి. మజిల్స్ మొత్తం ఫ్రీ అవుతాయి. అందుకనే నేను ఆగ మణికంఠ సబ్స్క్రైబర్లు అంట అండి, మీ ఛానల్ చూస్తాం, సారిక సారిక వాళ్ళ ఛానల్ చూస్తారట. అన్నయ్యకైతే నా శిరస్సు వంచి పాదాభివందనాలండి. ఎందుకంటే ఆ బ్రదర్ పైకి పట్టుకొచ్చిండు, మేము ముగ్గురం కలిసి పైకి తీసుకొచ్చామండి. మన సబ్స్క్రైబర్ అంట. చాలా చాలా thank you అండి. ముగ్గురు సబ్స్క్రైబర్లు కలిశారు, మంచిగా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి, మీ ఛానల్ సారిక వాళ్ళ ఛానల్, రేవంత్ వాళ్ళ ఛానల్ చూస్తామని.
చాలా హ్యాపీగా అనిపించింది. ఎక్కడికి పోయినా ఇంకా వీల్ చైర్ అయితే ఉండాల్సిందే అండి. ఎందుకంటే నడుస్తాడు కానీ ఊకే ఏం నడిపిస్తామండి, కొంచెం అలసట అనేది ఉంటుంది కదా, అందుకనే కొద్దిసేపు నడిపిస్తాం. దర్శనం దగ్గర నడిపించామండి, మళ్ళీ వీల్ చైర్లో వేసి నెట్టుకుపోయినాం, ఎందుకంటే మన కదా, అందుకనే వీల్ చైరు ఉండాల్సిందే. ఇలానైతే మేము మెయింటెనెన్స్ చేస్తామండి మణికంఠని. దర్శనానికి పోయేటప్పుడైతే నడిపిస్తాము, మామూలుగా వీల్ చైర్లు వేసాము. ఎందుకంటే బాబు కూడా ఎక్కువ ఇబ్బంది పడొద్దు, మనం ఇబ్బంది పడొద్దు. వాడికి గుడికి తీసుకుపోయిన ఫీలింగ్ ఉండాలి, మనం తీసుకుపోయినట్టు ఉండాలి. నడుస్తాడు కదా అని ఊకే నడిపియొద్దండి, ఎందుకంటే వాడికి కూడా కాళ్ళు బాడీ పెయిన్స్ వస్తాయి కాబట్టి ఖచ్చితంగా వీల్ చైర్ అయితే తీసుకుపోతామండి. ఎక్కడికి పోయినా వీల్ చైర్ తీసుకుపోతాము. చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి చుట్టూ గుడి అండి. అయిపోయింది దర్శనం, అయిపోయి వచ్చిన ఆటో పైకి వస్తుంది, కూర్చున్నాం అక్కడ. చాలా బాగా. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మంచిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ మన సబ్స్క్రైబర్ అంట అండి, మేము నా కోసం వెతికిండు, నేను మంచినీళ్ళ కోసమని అక్కడికి వెళ్తే వాళ్ళ డాడీని అవుపిస్తుండు, మమ్మీ అవుపియట్లే అని అడిగిండు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండండి. మీ వీడియోస్ బాగున్నాయి బాబ్జీ బ్రదర్, చాలా చాలా thank you brother. గుర్తుపట్టి మా వీడియోస్ ఉంటే షేర్ చేశాడంట. చాలా thank you brother, Babji brother. ప్రతి వీడియో చూస్తారంట అండి మన సబ్స్క్రైబర్లు. Thank you అండి. ఇంకా మీరు ఎవరైనా షేర్ చేయని వాళ్ళు ఉంటే వీలైనంత వరకు షేర్ చేయండి, మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. మణికంఠ ఇంకా జనంలోకి వెళ్ళాలి. నాలుగు గోడల మధ్యలో ఉంటే పరిచయం కాకపోయేవాడు యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ పరిచయం అవుతుండు. ఈ సబ్స్క్రైబర్లు వ్యూస్ అందరి వల్లనేనండి, మీ సపోర్ట్ వల్లనే. ఇంకా ఇంకా ముందుకు నడిపియండి మమ్మల్ని. ఓకే అండి, thank you. Sarika Revanth ఛానల్ని, నేను మీ మణికంఠ ఛానల్ని వీలైనంత వరకు షేర్ చేయండి. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే అండి, thank you.